అనే రెండు అక్షరాలు, పెళ్లి అనే రెండు పదాలతో ఓ యువకుడిని నమ్మి జీవితాంతం సంతోషంగా ఉందామనుకున్న ఓ యువతి అదే ప్రేమ పెళ్లి కోసం చంటి బిడ్డను పట్టుకొని తనకు న్యాయం చేయాలని ప్రియుడి ఇంటి ముందు బైఠాయించిన ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. బుడిబుడి అడుగులు వేస్తూ తన తల్లి ఎందుకు ఏడుస్తుందో తెలియక అమాయక చూపులు చూస్తున్న చిన్నారి ఓవైపు, ప్రాణంగా ప్రేమించి ఓ బిడ్డ పుట్టిన తర్వాత పెళ్లి ప్రస్తావన తీసుకువచ్చేసరికి మొహం చాటేసిన ప్రియుడి కోసం న్యాయ పోరాటానికి దిగిన యువతి మరోవైపు. యువతికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూ అండగా ఉంటామని మద్దతు తెలిపిన మహిళా కుల సంఘాలు. మీరు ఇక్కడ చూస్తున్న యువతి పేరు శిరీష. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలానికి చెందిన యువతికి నందిమేడారం గ్రామానికి చెందిన రాచూరి వెంకటేష్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. రెండు వేల ఇరవై ఒకటిలో శిరీషకు వేరే యువకుడితో పెద్దలు పెళ్లి జరిపించారు. ఆ తర్వాత తలెత్తిన కుటుంబ సమస్యలతో విడాకుల కోసం ధర్మారం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కింది. అప్పుడు అక్కడే వెంకటేష్ పోలీస్ వాహనం డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. గతంలో ఉన్న పరిచయంతో ఆ యువతికి విడాకులు ఇప్పించి తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి కొన్ని సంవత్సరాల పాటు సహజీవనం చేశారు. వీరి సహజీవనానికి పండంటి ఆడపిల్ల పుట్టింది. ఆ తర్వాత నుండి పెళ్లి చేసుకుందామని యువతి ఒత్తిడి తీసుకురావడంతో తనను పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదంటూ మొహం చాటేశాడు. దీంతో తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆ యువతి ప్రేమికుడి ఇంటి ఎదుట బైఠాయించి నిరసనకు దిగింది. ఆ యువతి చేస్తున్న పెళ్లి పోరాటానికి పెద్దలు, జిల్లా మహిళా సంఘ సభ్యులతో పాటు యాదవ కుల సంఘాలు మద్దతు తెలిపాయి. న్యాయం కోసం ప్రేమికుడి ఇంటి ముందు యువతి బైఠాయించిందనే సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని పోలీస్ స్టేషన్ కు వచ్చి ఫిర్యాదు చేస్తే తనకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. వెంకటేష్ తో పెళ్లి చేసి తన బిడ్డకు తనకు న్యాయం చేయాలని యువతి డిమాండ్ చేస్తుంది.
నాకు అంతకు ముందే పరిచయం వెంకటేష్. నేను పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత చూసి నా నాకు పెళ్ళైన తర్వాత నువ్వు ఆమెను ఎట్లా పెళ్లి చేసుకున్నావు అని తనకు చెప్పి, నువ్వు నా లవర్ అని చెప్పి ఇక్కడ ఇక నన్ను నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి డివోర్స్ తీపిచ్చిండు. మొత్తం డివోర్స్ తీసుకున్నాక పెళ్లి చేసుకుంటా అని నన్ను నమ్మించి నాతో నాకు బిడ్డను కానీ ఇప్పుడు నువ్వు వద్దు అని చెప్పి అట్లా చేస్తున్నాడు. నా పాపకు నాకు పక్కా న్యాయం జరగాలి. అంతకు మించి నేను మొన్న నెల రోజులు ఇక్కడే ఉన్నా. వాళ్ళందరూ ఓకే యాక్సెప్టెడ్, వెంకటేష్ కూడా ఓకే ఉండే. తను చెప్పుడు మాటలతోని నన్ను ఇలా చేస్తున్నాడు. కనీసం నా దగ్గర ఏం ప్రూఫ్ లేకుండా తను చేసిండు. నాకు పక్కా న్యాయం జరగాలి. మీ అందరినీ కో